హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనది భారత రాజ్యాంగం గురించి ఇరవయో వీడియో. ఈ వీడియోలో మనం అరవై రెండవ ఆర్టికల్ గురించి చెప్పుకుంటున్నాం. సో అరవై రెండవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఒకవేళ రాష్ట్రపతి స్థానం ఏదైనా కారణం చేత ఖాళీ అయితే కొత్త రాష్ట్రపతిని ఎప్పటి వరకు ఎన్నుకోవాలని చెప్పి ఈ విషయం చెప్తుంది. ఈ అరవై రెండవ ఆర్టికల్ ప్రకారం కొత్త రాష్ట్రపతిని ఆరు నెలల సమయంలోపు ఎన్నుకోవాలని మనకు సూచిస్తుంది. సో అరవై మూడవ ఆర్టికల్ ఏం చెప్తుంది? ఈ అరవై మూడవ ఆర్టికల్ ప్రకారం భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి ఉంటాడు అని మనకు అరవై మూడవ ఆర్టికల్ చెప్తుంది. మరి అరవై నాలుగవ ఆర్టికల్ ఒకసారి చూసుకుందాం. ఈ అరవై నాలుగవ ఆర్టికల్ ప్రకారం ఉపరాష్ట్రపతి ఎవరైతే ఉంటారో అతడే రాజ్యసభకు చైర్మన్గా కూడా వ్యవహరిస్తాడని చెప్పేసి మనకు అరవై నాలుగవ ఆర్టికల్ చెప్తుంది. సో ఇక్కడ మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, మన భారతదేశ రాజ్యసభ ప్రస్తుత చైర్మన్ ఎవరని మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. మీకు ఇంకా ఏంటంటే మన ఎవరైతే ఉపరాష్ట్రపతి ఉన్నాడో అతడే ఈ అరవై నాలుగో ఆర్టికల్ ప్రకారం మన రాజ్యసభ చైర్మన్. సో మన ఉపరాష్ట్రపతి పేరు తెలిస్తే రాజ్యసభ చైర్మన్ పేరు తెలిసినట్టే. అరవై ఐదవ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఉండడం. అంటే ఏదైనా కారణం చేత రాష్ట్రపతి స్థానం అనేది ఖాళీ అయితే మనకు ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడని చెప్పేసి మనకు ఈ అరవై ఐదవ ఆర్టికల్ చెప్తుంది. సో మనం ఇప్పుడు మన నెక్స్ట్ అరవై ఆరవ ఆర్టికల్లోకి వెళ్దాం. అరవై ఆరవ ఆర్టికల్ ఏం చెప్తుంది మనకు? ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక పద్ధతి గురించి చెప్తుంది. సేమ్ ఇక్కడ రాష్ట్రపతికి ఏ విధంగా అయితే ఉంటుందో ఉపరాష్ట్రపతికి కూడా ఆ విధంగానే ఉంటుంది. భారత పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి, రాజ్యసభ సభ్యునికి ఉన్నటువంటి అర్హతలన్నీ కూడా మనకు ఉపరాష్ట్రపతికి పోటీ చేసే అభ్యర్థికి ఉండాలి. అయితే ఇక్కడ మనకు ఈ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉపరాష్ట్రపతి అంటే రాష్ట్రపతికి ఏమో ఎమ్మెల్యేలు కూడా వేస్తారు ఓటు, కానీ ఇక్కడ ఎమ్మెల్యే లేరు, ఓన్లీ లోక్సభ సభ్యులు రాజ్యసభ సభ్యులు మాత్రమే ఉపరాష్ట్రపతికి వేస్తారు. సో ఇక్కడ తక్కువ మంది తక్కువ కాబట్టి ప్రతిపాదించే వాళ్ళ సంఖ్య కూడా తగ్గింది. రాష్ట్రపతికి అయితేనేమో యాభై మంది ప్రతిపాదిస్తారు, యాభై మంది బలపరుస్తారు కదా. ఈ ఉపరాష్ట్రపతి విషయానికి వస్తే ఇరవై మంది ప్రతిపాదిస్తారు, ఇరవై మంది బలపరుస్తారు, ఎందుకంటే మంది తక్కువ కాబట్టి. మరి అరవై ఏడవ ఆర్టికల్ ప్రకారం ఏంటంటే ఉపరాష్ట్రపతి యొక్క పదవి కాలం ఎన్ని ఎంతకాలం మరి ఈయన ఆ స్థానంలో ఉంటాడంటే ఈ అరవై ఏడవ నిబంధన ప్రకారం ఐదు సంవత్సరాల కాలం పాటు ఉపరాష్ట్రపతి తన పదవి కాలంలో కొనసాగుతాడని చెప్పి చెప్తుంది. సో మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుకుంటూ thank you.